అలాగే ల్యాండ్ అక్విజిషన్ కింద వచ్చిన జాయింట్ కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ గారికి, మ్యాటర్ బోర్డు డిప్యూటీ కలెక్టర్ గారికి ప్రతి ఒక్కరికి నాకు ధన్యవాదాలు సార్. లాస్ట్ అంటే రెండు వేల ఇరవై మూడు నుంచి మా డిమాండ్స్ చెప్పుకుంటూనే వచ్చాం. కానీ లాస్ట్ ఇయర్ వాళ్ళందరూ మారిపోయారు. నా లాస్ట్ మీటింగ్ మీరు వచ్చారు, మేము కొన్ని డిమాండ్స్ చెప్పాం. కానీ మీరు ఆ రోజు ఏం చెప్పారంటే, ఓన్లీ మీ రిజిస్ట్రేషన్ వాల్యూ గురించి మీకు వచ్చేది పన్నెండు లక్షలు మాత్రమే, మేము అన్ని ఇంట్రెస్ట్ అన్ని కలిపి ఇరవై లక్షలు ఇస్తున్నాం, అంతకన్నా ఒక్క పైసా కూడా రాదన్నారు. ఓకే, మీరు మీరు చట్ట ప్రకారం చెప్పారు. మేము కూడా ఏం చెప్తున్నామంటే, మా పొలం ఎంత ఉందో పట్టా పొలం, మా చెరువు అంత ఉంది, దాన్ని దీన్ని బేరే చేసుకుంటే మాకు వచ్చేది పది లక్షలు. మాకు ఆరు వందల యాభై పట్టా పొలం ఉంటే ఆరు వందల యాభై ఎకరాలు గ్రామ చెరువు ఉంది. ఇంకా శ్మశానాలు ఎన్ని కలిపి ఒక వంద ఎకరాలు ఉన్నాయి. మాకు టోటల్ చేసుకుంటే తొమ్మిదిన్నర లక్ష పది లక్షలే మాకు ఎకరాకి గిట్టేది. మీరు ఏం చెప్తున్నారు? మేమేం చెప్పాము సార్, ఆ రోజు మీరు బీపీసీఎల్ అంటే భారత్ పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్, కంపల్సరిగా దాని డంపర్లు వచ్చేసి మన నందిపాలెం దగ్గర పడతాయి. మనం బట్టలు ఆరేసుకునే దానికి కూడా మిద్దె మీద సౌర్లాగా వస్తాయి బట్టలు. వైట్ బట్టలు ఆరేసుకోవాలంటే భయపడాలా, ఎందుకంటే బహుశా ఇలా కొంతమంది తెలిసినట్లేదు. కృష్ణాపట్నం పోతే ఊర్లు ఊర్లు ఖాళీ అయిపోయింది. మేము బట్టలు ఆరేసుకునే పరిస్థితి కూడా లేనప్పుడు మాకు ఊరుండి ఏం ముద్రేయటం సార్. ఇక్కడ మాకు are and are package మటు కంపల్సరీగా ఆ రోజు మీరు మాట్లాడిన తర్వాతే మీటింగ్ పెట్టండి సార్. మేము కొన్ని డిమాండ్స్ చెప్పాం, ఆ డిమాండ్ సాల్వ్ చేసిన తర్వాత మీటింగ్ పెట్టండి అన్నాం. మీరు టెన్ డేస్ అడిగారు. ఈ టెన్ డేస్ లో మేము మాట్లాడుకునేటట్టు పక్కన పెట్టి మీరు మేము చెప్పింది ఏంది, మీరు ఆ ట్వంటీ ల్యాక్స్ దాని మీద మేము పొలం ఇవ్వాల్సిందే, మేము తీసుకునేది తీసుకునేదే, మీకు పోర్ట్ వచ్చింది కాబట్టి పోర్టుకి అనుసంధానంగా ఈ అనుకూలం కాబట్టి ఫ్యాక్టరీలు వస్తాయి అంటారు. మా బతుకు తెరువు మెయిన్ ఊరు, ఫస్ట్ ఊరు ఉండదు. ఇప్పుడు మీరు పొలం తీసుకున్నా మాకు తొమ్మిదిన్నర లక్ష ప్రతి ఒక్కరు ఆలోచించండి, ఎందుకంటే మన చెరువు ఫ్రీగా పోద్ది వాళ్ళకి. ఎనిమిది వందల ఎకరం గవర్నమెంట్ ల్యాండ్, చెరువు ఆరు వందల యాభై ఎకరం సార్ మా చెరువు. మీ శ్మశానాలు మందబయలు ఇవన్నీ కలుపుకుంటే ఒక నూట యాభై ఎకరం ఉంటుంది, ఎనిమిది వందల ఎకరం. మా పట్టా పొలం కూడా అంతే, మాకు వచ్చే తొమ్మిదిన్నర లక్ష. కాబట్టి ఆ రోజు చెప్పాం, ఈ చెరువుకి ఈ జిల్లాలో సార్ ఏ ఏ ఊరైనా బొండు పోయిందా స్వామిశలకు కూడా నీళ్ళు లేని రోజు మన చెన్నాయపాలెం నీళ్లు ఉన్నాయి, రెండు పంటలు పండించున్నాం. ఎవరైనా కట్టుకోండి, చెన్నాయపాలెం వడ్లు అంటే అంత డిమాండ్, ఎవడు పండపోయినా మాకు పండు ఉన్నాయి. కాబట్టి ఇలాంటి చెరువు ఈ జిల్లాలో మాదే ఫస్ట్. ఎందుకంటే డెల్టా నాన్ డెల్టా నాన్ డెల్టాలో ఈ చెరువుకు మించిన చెరువు జిల్లాలో లేదు. ఒకసారి నీళ్లు పండగ పైన మేము సొంతం డబ్బులు వేసుకుని గ్రామస్తులను సోమశిల నీళ్లు కూడా కాలువ తెచ్చుకొని లాస్ట్ నీళ్లు తడేసుకొని పండించుకునేది అదొకటి. మెయిన్ ఇక్కడ ఉండేది గొర్రెలు, బర్రెలు. మీకు పొలం ఇస్తాం. పొలం ఇచ్చిన తర్వాత ఒక సంవత్సరం ఒక సంవత్సరం ఒకటిన్నర సంవత్సరం కమ్ముగా ఉంటారు. తర్వాత ఆల్రెడీ పొలం ఇవ్వకుండానే ప్రహరీ గోడకి టెండర్లు తీశారు, డిజైనింగ్ పిలిచున్నారు ఆల్రెడీ. ఇలా చాలా మంది తెలియదు, ఆల్రెడీ నోటిఫికేషన్ ఇచ్చారు డిజైన్ కి. గోడ ఎట్ట కట్టాలా ఈ మొత్తం పొలానికి ఊరు పక్కన పెట్టి గోడ కట్టేస్తారు. గోడ కట్టినప్పుడు వీళ్ళుండి ఏం వదిలేయటండి సార్, ఇక్కడ గొర్రె పట్టడం లేదు, బర్రె పట్టడం లేదు, మొత్తం గేటు పెట్టాడు. మేము పోవాలన్నా కానీ మూలంపేట అవతల కూడా సర్వే నెంబర్ ఉంది. మేము పోవాలన్నా కానీ ఆధార్ కార్డు చూపించే పరిస్థితి. ఎందుకంటే కృష్ణాపట్నం ఒక్కసారి వీళ్ళు వెళితే మెయిన్ గేట్ నుంచి పోయిన తర్వాత అక్కడ ఒక మధ్యగారు గ్రామం పల్లి కాపులు ఉన్నారు. ఆ గుమ్మడి దెబ్బ ఆ ఊరికి పోవాలంటే ఆధార్ కార్డు ఉంటేనే లోపల పంపిస్తారు. ఒకవేళ మనకు అమ్మాయిని ఇచ్చిన వాళ్ళు ఈ ఊరికి వచ్చినా వాళ్ళ ఆధార్ కార్డు తెచ్చుకోవాలి. ఒకవేళ మర్చిపోయిందంటే అక్కడి నుంచి అక్కడ వెనక్కి వెళ్ళిపోవాల్సిందే. ఆధార్ కార్డు ఆధార్ కార్డు లేకపోతే వాళ్ళకి వచ్చేది లేదు. ఎందుకంటే మాకు సర్వే నెంబర్ ఊరు రౌండ్ ఉంది, ఊరు మధ్యలో జరుగుతుంది. మూలంపేట దగ్గర టోల్ గేట్ పెడతాడు, చెక్ పోస్ట్. ఆ చెక్ పోస్ట్ కాడి నుంచి రావాలంటే మా ఊరోడైతే వాడు వాడు మా ఊరోడు కూడా మాది ఈ ఊరని నిరూపించుకోవాల్సిన రోజు వస్తుంది. ఎందుకంటే అక్కడ ఈ ఒక సంవత్సరం ఒక ఆరు నెలలు ఒక అతను ఉంటాడు సెక్యూరిటీ, ఇంకొక ఆరు నెలలు మాట్లాడు. కంటిన్యూ తెలిసిన వాడైతే ఇది ఈ ఊరని తెలుసుద్ది. పక్కన వచ్చే మామూలుగా ఇంకొకడు ఇంకొక సెక్యూరిటీ వచ్చాడు అనుకో, మాది ఈ ఊరని చెప్పుకునే దౌర్భాగ్య పరిస్థితి కూడా మాకు వస్తుంది. ఎందుకంటే ఆధార్ కార్డు చూపినప్పుడు. కాబట్టి మీరు అన్ని విషయాలు మీకు అన్ని చెప్పను. మాకు మాకు మీరు ఇలాగ ఏమనుకుంటున్నారంటే ఒక యాభై లక్షలు ఒక యాభై లక్షలు వస్తుంది అనుకుంటున్నారు. మీరు చెప్పిన మా యాభై లక్షల ప్రకారం మీరు వచ్చేది కేవలం పన్నెండు లక్షలు, కాబట్టి అన్ని కలిపి ఇరవై లక్షలు వస్తుందని చెప్తున్నారు. అది బహుశా చాలా మందికి తెలియదు. కాబట్టి మీరు మేము ఆల్రెడీ ఇరవై ఐదు లక్షలకి నాలుగు సంవత్సరాల కిందే చెప్పాం, నాలుగు సంవత్సరాలు కొనుక్కొని రిజిస్ట్రేషన్ చేయించుకున్నాం. కానీ ప్రతి రైతు ఏం ఆలోచిస్తాడంటే ఇక్కడ రెండున్నర రెండు లక్షల ఎనభై వేలు మాగాని రెండు లక్షల ఎనభై వేలు చేసుకుంటే ఒక ఇరవై వేలు ఇరవై వేలకో ముప్పై వేలకో రిజిస్ట్రేషన్ అయిపోతుందని చెప్పి అనుకున్నారు. కానీ ఇక్కడ మన పోర్టుబడి మనకి ఈ విధంగా నిలువున గొంతు కోస్తారనే సంగతి ప్రభుత్వం ఎవరికి తెలియదు. కాబట్టి మీరు దయచేసి మేము పొలాలు ఇచ్చేది పక్కన పెట్టి మాకు are and are package కానీ మాకు ఏం చేయగలుగుతారు మూడు, మీరు ఏం చేస్తారు అది ముందు మాకు మీ డిమాండ్స్ మేము చెప్పినవన్నీ రాసుకొని ఉన్నారు. ఆరు సార్లు మీటింగ్ జరుగుతుంది రెండు వేల ఇరవై మూడు నుంచి. అవి మొత్తం చెప్పిన తర్వాత ఇస్తావా ఇవ్వనేది అప్పుడు తర్వాత చెప్తాను సార్.